ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ అరవై రెండవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ యొక్క మార్కండేయ మహర్షి క్రితం రోజున ఆ యొక్క అవతారముల యొక్క ప్రాముఖ్యత గురించి తెలిపాడని తెలియజేసుకుంటున్నాం. ప్రత్యేకంగా మనం స్వామివారి యొక్క అవతారము తెలుసుకునేటువంటి ముందుగా ఈ యొక్క నృసింహ పురాణం గురించి మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ రోజున ఆ దేవదేవుడైనటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క హరి యొక్క విభావతార మూర్తులైనటువంటి ఆ స్వామి యొక్క కరుణ చేత మనం శ్రీ నరసింహస్వామి వారి యొక్క తత్వం గురించి, అలాగే ఇంతకు ముందు తెలిపినటువంటి దశావతార స్వరూపములలో ఈ నరసింహస్వామి వారి యొక్క ఆ అవతారం యొక్క విశిష్టత గురించి కూడా ముందుగా తెలుసుకుని తదుపరి అంశములను రాబోయేటువంటి రోజుల్లో ఆ నృసింహ పురాణంలో తెలిపినటువంటి విధంగా తెలుసుకుందాం తెలియజేస్తూ, ముందుగా మనం ప్రతినిత్యము కూడా అహోబల నవనారసింహ క్షేత్రములు ఆ యొక్క నవనారసింహమూర్తులలో ఉన్నటువంటి ఈ రోజున ఛత్రవడ నరసింహస్వామి వారి గురించి మనం తెలుసుకోబోతున్నాం. ముందుగా స్వామి యొక్క కరుణ చేత జ్వాలాహోబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద ఛత్రవడ పాతుమాం నవనారసింహమూర్తయే నమః. హాహా హూహ్వాఖ్య గంధర్వ నృత్య గీత బలాత్మనే భవహంతహరశ్చత్రవట సింహాయ మంగళం భవహంతహరశ్చత్రవట నరసింహాయ మంగళం. జయ జయ ఛత్రవట లక్ష్మీ నారసింహాయ తే నమః. పద్మాసనంతో అభయహస్తములతో నల్లగా నిగనిగలాడుతూ ఉన్నటువంటి యొక్క ఈ ఛత్రవట నరసింహస్వామి వారి యొక్క మూర్తి చాలా సుందరంగా ఆకర్షణీయంగా ఉంటుంది. ఆహా ఉహ్వా అనేటువంటి ఇద్దరు కూడా గంధర్వులు అతి వేగంతో గానం చేసి నృత్యం చేయగా ఆ నరసింహస్వామి వారు సంతోషించి ఆ యొక్క ఆహా ఉహ్వా అనేటువంటి గంధర్వులు ఇద్దరికీ కూడా శాప విముక్తిని గావించారు. కిన్నెర కింపుర నారదులు ఈ క్షేత్రంలో గానం చేశారు. ఇప్పటికీ కూడా గుప్త రూపంలో గానం చేస్తూ ఉంటారు. అలా సంగీతాన్ని అనుభవించేటట్లు ఉండేటువంటి ఈ యొక్క ఛత్రవట నరసింహస్వామి వారిని, అందుకనే సంగీతాన్ని రసాస్వాదనం చేసేటువంటి స్వామి కాబట్టి వారిని ఆ విధంగా వ్యవహరిస్తూ ఉంటారు. వటవృక్షము ఛత్రముగా ఉండింది కాబట్టి స్వామికి ఛత్రవట నరసింహస్వామి అని కూడా పిలుస్తారు. అలా స్వామి వేంచేసి ఉన్నటువంటి కోలము అంటే ఆ కూర్చున్నటువంటి విధానము, ఒక పాదం మీద ఒక పాదంగా ఎడమ చేతిలో తొడ మీద గానమును అనుభవించేటువంటి ఆ సుందర మూర్తిగా స్వామి మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ అహోబిల నవనారసింహ క్షేత్రంలో ఈ యొక్క ఛత్రవట నవ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం ఎక్కడ ఉన్నది అంటే ఆ దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో దక్షిణ దిశ యందు ఉన్నది. ఆ స్వామి పద్మపీఠం మీద పద్మాసీనుడై ఉన్నట్లుగా ఉన్నది ఆ సుందరమైనటువంటి ఆ విగ్రహమూర్తి, ఆ స్వామి యొక్క విగ్రహం. అలా నవనారసింహ స్వాములలో ఎత్తైనటువంటి గంభీరంగా చూచేటువంటి వారందరికీ కూడా అతి సుందరంగా ఆకర్షించేటువంటి విధంగా ఆ స్వామి అక్కడ ఆసీనుడై ఉన్నాడు అని మనం దర్శనం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అంతేకాదు, ఆ స్వామి యొక్క మూర్తి ఏ విధంగా ఉన్నదంటే రెండు హస్తములతో శంఖ చక్రాలు అలా అలంకరించబడి ఉంటాయి. దక్షిణ హస్తం అంటే కుడివైపున అభయముద్ర ఉంటుంది. అలా ఎడమ తొడమ మీద వామహస్తం చేర్చబడి ఉంది. కిరీటం ఉంటుంది, మకుటం ఉంటుంది, గ్రైవేయకం ఉంటుంది, కేయూరహారం ధరించారు స్వామి. యజ్ఞోపవీతం, వక్షస్థలంలో లక్ష్మీదేవి కళ్ళకు అతి సుందరంగా అక్కడ ఉందా అన్నట్టుగా కళ్ళకు కట్టినట్టుగా అద్భుతంగా కనపడుతూ ఉంటుంది దృశ్యం మనం దర్శనం చేసుకుంటే. అలా కుడి పాదమునందు ఆ స్వామికి పద్మరేఖ అనేటువంటి ఒక రేఖ ఉన్నది. ఇది అక్కడ ఉన్నటువంటి విశిష్టత. జ్వాలాహోవిల మాలోల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రవట పాతుమాం నవనారసింహముక్తయే. కేతు గ్రహం యొక్క దోషాన్ని ఈ స్వామి వటవృక్షం కింద కూర్చున్నాడు కాబట్టి ఎలా అయితే గురవే సర్వలోకానాం విషదే భవరోగిణాం నదిగే సర్వవిద్యానాం శ్రీ గురు దక్షిణామూర్తయే అని మనం చెబుతామో, ఆ స్వామి ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తారో అటువంటి ఫలితాలనే ఈ యొక్క ఈ ఛత్రవట నారసింహస్వామి వారు కూడా అటువంటి ఫలితాన్ని భక్తులందరికీ కూడా ఇస్తూ ఉంటారు. ఎంచేతంటే ఆ స్వామి వటవృక్షాన్ని ఛత్రంగా ఉంచుకున్నాడు కాబట్టి ఆయన ఛత్రవట నరసింహస్వామి అని వ్యవహరిస్తారు. కాబట్టి ముఖ్యంగా భక్తులందరూ కూడా గుప్త రోగములు కలిగినటువంటి వారు అనేక విధమైనటువంటి వైద్యము చేత వైద్యము చేత కానీ, భూతప్రేత విషాదముల వల్ల కానీ, దుష్టగ్రహ పీడల వల్ల కానీ నివారింపబడనటువంటి ఏ విధమైనటువంటివి బాధలు ఉన్నా భక్తులకు వాటి నుండి సులభంగా ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహం చే పొందినట్లయితే వారికి తరుణోపాయం కలుగుతుంది అని మనం ఈ నృసింహ పురాణం ద్వారా, ఆ స్థల మహత్యం ద్వారా మనం తెలుసుకోవాలని తెలియజేస్తున్నాం. పలాశ పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అంటున్నాం. ఎవరికైతే దుష్టగ్రహ పీడలు, పితృ దోషములు ఇవన్నీ కూడా ఉంటాయో వాటి నుండి వచ్చేటువంటి బాధలన్నీ కూడా ఈ యొక్క ఛత్రవట నరసింహస్వామి వారిని పూజించినట్లయితే తొలగిపోతాయి, ఇందులో సందేహం లేదని తెలియజేస్తూ ఈ రోజున మనం ఆ స్వామి యొక్క కరుణ చేత రాబోయేటువంటి అంశముల కంటే ముందుగా నరసింహ తత్వం గురించి కూడా ఇవాళ తెలియజేసుకోవాలని ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత మనం తెలియ తెలుసుకుంటున్నాం. ఆనాభే బ్రహ్మణో రూప ఆగలాద్వైష్టవం వపుః ఆశీషా రుద్రమీశానం తదగ్రే సంగత శివం. ఈ నరసింహ తత్వాన్ని మహర్షులు ఈ విధంగా ఆవిష్కరించారు. ఆ దివ్యమైనటువంటి దేహంలో ఆ స్వామి యొక్క నాభి వరకు బ్రహ్మతత్వం ఉంటుంది, గలము అంటే కంఠం వరకు కూడా విష్ణుతత్వం ఉంటుంది. అక్కడి నుండి పై వరకు శీర్షము అంటే ఈ శిరస్సు వరకు కూడా రుద్ర ఈశాన శివతత్వం సర్వతః సర్వత్రా కూడా వ్యాపించినటువంటిది ఆ నరసింహస్వామి వారి యొక్క మహత్వమైనటువంటి తత్వస్వరూపం, ఆ దేవతా స్వరూపం, దివ్యమంగళ స్వరూపం. అంతేకాదు ఆ నరహరి యొక్క చేతి గోళ్ళు నతజనులకు సుఖప్రదములు, దేవతల యొక్క ముఖాలను వికసింపజేసేటువంటిగా ఉంటాయి, రాక్షసు యొక్క ముఖములను ఛేదించేటట్టుగా ఉంటాయి, అగ్ని జ్వాలలను ఓడించేవిగా ఉంటాయి అని మనం భావించాలి. నరసింహుని యొక్క దేహమంతా కూడా నరుని యొక్క ఆకృతి ఉంటుంది, ముఖమంతా కూడా సింహాకృతి ఉంటుంది. ఎవరైతే ఆశ్రయిస్తారో అలా ఆశ్రయించినటువంటి వారిని రక్షించి సమస్తమైనటువంటి సుఖములను కూడా ఇచ్చేటట్లుగా ఆ స్వామి యొక్క ముఖాకృతిని కనుక మనం పరిశీలన చేసినట్లయితే మాయాకారమైనటువంటి జగత్తు, మాయాతీతమైనటువంటి పరబ్రహ్మతత్వము, ఈ రెండు కూడా తెలియజేసేటువంటిగా విశిష్టమైనటువంటి ఆకృతి ఆ స్వామి వారి, ఆ నరసింహస్వామి వారి యొక్క ఆకృతి ఆ విధంగా ఉన్నది. భాగవతం చెబుతుంది, స్ఫురిత విభుజన ముఖంబులు పరి విదలిత ధనుజ నివహపతి తన ముఖముల్ గురురుచి జితశిఖి శిఖంబులు నరహరికర సక నఖంబులు నఖంబులమరు నతజన సుఖముల్లన్న నరహరికర నఖములమరు నతజన సుఖముల్ అని ఈ పై చెప్పినటువంటి భాగం భాగవతంలో చెప్పబడింది. వృత్తికి ప్రవృత్తికి అంటే మనోవృత్తికి మన ఆలోచనలకి మధ్య ఉండేటువంటి ఏ సూక్ష్మ సమయం ఉన్నదో దాన్ని సంధ్యాకాలం అంటారు. అదే ఈశ్వరుని యొక్క స్థితి. అటువంటి నిర్వికార స్థితిలోనే అనగా సంధ్యాకాలంలోనే, సంధ్యా సమయంలోనే ఈ నరసింహస్వామి వారు ఆవిర్భవించారు. విశేషం ఏమిటంటే ఆ నరసింహస్వామి వారికి అవతారం శిష్ట రక్షణని దుష్ట శిక్షణని కూడా ఏకకాలంలో ప్రకటించినట్లుగా ప్రహ్లాద ప్రహ్లాదుని రక్షించారు, హిరణ్యకశిపుణ్ణి శిక్షించినట్లుగా ఈ యొక్క అవతారం మనం ద్వారా మనకు అర్థమవుతుంది. జరిగింది కూడా అదే. శాంతతత్వం ఉన్నది, ఉగ్రతత్వం ఉన్నది. ఈ శాంతము ఉగ్రత్వము కూడా సమానముగా మూర్తి భవించినటువంటి ప్రకృతికి ప్రతిరూపమే శ్రీ నరసింహస్వామి. ఆ యొక్క అవతారం యొక్క తత్వము అని మనం కూడా తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ రోజున స్వామి యొక్క కరుణ చేత నరసింహ తత్వాన్ని ఈ యొక్క నృసింహ పురాణంలో తెలిపినటువంటి విధంగా ముందు దశావతారముల యొక్క అంశం తెలుసుకునేటువంటి కన్నా ప్రత్యేకంగా మనం నరసింహస్వామి వారి యొక్క చరిత్రని తెలుసుకుంటున్నాం కాబట్టి ఈ తత్వాన్ని కూడా మనం ఆకలింపు చేసుకోవాలి. అప్పుడే ఆ స్వామి యందు మనకి భక్తి శ్రద్ధ కలుగుతుంది. ఆ స్వామి యొక్క విశిష్టమైనటువంటి ఆ అవతారం యొక్క ప్రాముఖ్యతని, ఆ తత్వాన్ని మనం ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతామో అప్పుడు ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకి సంపూర్ణంగా కలుగుతుంది. ఆ స్వామిని మనం భక్తి శ్రద్ధలతో పూజించగలుగుతాం అని ఏ ఏ స్వామిని మనం పూజించినా ఆ తత్వాన్ని పరిపూర్ణంగా మనం పెద్దల ద్వారా, గురువుల ద్వారా, పురాణ ఇతిహాసముల ద్వారా తప్పకుండా మనం తెలుసుకోవాలని తెలియజేస్తూ సర్వమంగళమాంగళ్యం సర్వపాప ప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం ఆత్తావిషన్న శిథిలశ్చ వేదాః ఘోరేషు ద్రవ్యాదిషు వర్తమానాః సంకీర్త్య నారసింహ శబ్దమాత్రేణ విముక్త దుఃఖాః సుఖినో భవంతు, విముక్త రోగాః సుఖినో భవంతు.
విముక్త బాధా సుఖినో భవంతు. ఓం నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ శ్రీ లక్ష్మీ నృసింహాయ మంగళం. హిరణ్యగతపుణ్యస్య కోపాగ్నౌ శలభాయుధః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జయ జయ ప్రహ్లాద వరద శ్రీమన్నృసింహాయ మంగళం. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.